హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. Friday morning six to ten వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నానండి. అండ్ సిక్స్ టు టెన్ వరకు వ్లాగ్ అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మార్నింగ్ నేను సిక్స్ లేవగానే ఇంకా చామగడ్డలు ఉంటాయి కదండి, చామగడ్డలు అయితే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి అయితే ఇదిగోండి కుక్కర్లో వేసాను. అయితే ఒక టూ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్కర్లో పెట్టేసి ఉడికి ఉడికించేసాను. తర్వాత రైస్ కడిగి పెట్టేసాను పక్కన స్టవ్ పైన. ఇంకా ఇవైతే ఇదిగోండి టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత నేనైతే ఇలా ఎయిర్ అయితే తీసేస్తున్నాను. మరి మనం ఎయిర్ ఉంచి కాసేపు ఉంచామనుకోండి ఇంకా మెత్తగా అయిపోతాయి అనమాట చామగడ్డలు. ఆ చామగడ్డలు మరీ కుక్ అయిపోతే టేస్ట్ బాగుండదు కదా, అందుకని నేను ఎయిర్ అయితే తీసేస్తున్నాను కుక్కర్లో నుండి. లేదు అంటే ఒక వన్ విజిల్ వచ్చేసరికి ఉంచి ఆ ఎయిర్ అంతా పోయే వరకు ఉంచినా పర్లేదు. నేనైతే టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచాను కాబట్టి ఎయిర్ తీసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి ఈరోజు చామగడ్డల కర్రీ అయితే చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది అసలు చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇంకా మా వారైతే మరీ తిట్టేశారనమాట, నువ్వు వారానికి ఒకసారి లేదా రెండు సార్లైనా చామగడ్డల కర్రీ చేసి అండ్ బెండకాయ కర్రీ కూడా వారానికి ఒకసారి రెండు సార్లు అయినా చేయాలి, ఆ హెల్త్కి చాలా మంచిదంట అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు అంటే మనకి ఇట్లా ఏమంటారు జిగురు ఉంటాయి కదండి, వాటికంట మనకి మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, మనకి అరుగుతున్నాయి అంటారు కదా, ఎముకలు అరుగుతున్నాయి లేదా జిగురు తగ్గుతు అట్లా అంటారు కదా, దా వాటికంటే ఇవి చాలా యూస్ఫుల్ గా ఉంటాయంట. మా వారికి ఎవరో చెప్పారంట, అలాగే తను కూడా ఏదో వీడియోలో చూసారంట. ఇంకా అందుకని అతను పట్టు పట్టి మరి మా ఇంట్లో ఎప్పుడు చామగడ్డల కర్రీ చేయము, మీరు చూసే ఉంటారు టూ ఇయర్స్ గా మన ఛానల్ రన్ అవుతున్న అప్పటి నుండి నేను ఒక్కసారి కూడా చామగడ్డల కర్రీ చేయలేదు. ఈ మధ్యలో హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి, హెల్త్ కి సంబంధించి తినాలి అని చెప్పేసి ఇంకా మా వారు పట్టుబట్టి మరి నాతోనైతే చామగడ్డల కర్రీ చేపిస్తున్నారు. ఇంతకుముందు మేము ఇంట్లో అసలు తినకపోయే వాళ్ళం, అసలు నచ్చదు మాకు. కానీ ఇప్పటి నుండి అయితే ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే టేస్ట్ ఎట్లా ఉంటుందో చూడాలి. నేను కూడా ఒక వీడియోలో చూసి చేస్తున్నానండి. నాకు కూడా రాదు చామగడ్డల కర్రీ చేయడము, ఎందుకంటే ఎప్పుడు తినలేదు కాబట్టి అంత ఐడియా లేదు. అంటే తినడం తిన్నాను ఒకసారి. మొన్న మా ఫ్రెండ్ కూడా ఒక ఆమె, అక్క చామగడ్డల కర్రీ నీకు చేయడం రాదన్నావు కదా, నేను చేశాను అని చెప్పేసి పంపించింది అనమాట. ఇక్కడ మనకి నా దగ్గరికి డైలీ వస్తూ ఉంటుంది షాప్ దగ్గరికి ఫ్రెండ్. తనైతే వాళ్ళ వాళ్ళ ఇంటి కాడ చేసిందట, తను చేసిందట అయితే పంపించింది. టేస్ట్ బాగానే ఉంది. అంతకుముందు కూడా నేను ఒకసారి చేశాను, కానీ నిజం చెప్పాలంటే ఆ రోజు తినలేదు, పడేసాను నేను. పిల్లలు కూడా తినలేదు, మా వారు కూడా తినలేదు. కానీ హెల్త్కి మంచిదంట అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ మా వారు పట్టుబట్టి మరీ నాతో చేపిస్తున్నారు. అయితే ఆ రోజు తను చేసిందని చెప్పాను కదా మా ఫ్రెండ్, తను చేసిన కర్రీ అయితే బాగుంది. ఆ అందుకని నేను మళ్ళీ ట్రై చేస్తున్నాను ఈ రోజు. ఇక మా వారు పట్టుబట్టి పోయిన ఫ్రైడే రోజు ఇంకా చామగడ్డల కర్రీ చేయమని చెప్పి తెచ్చారు. నేను చెప్పాలంటే ఫ్రైడే పోయిన ఫ్రైడే తెస్తే ఈ ఫ్రైడే వండుతున్నాను నేను. అంటే అంత గ్యాప్ ఇచ్చాను అవి తినాలని లేక. కానీ నిజం చెప్పాలంటే మనకి హెల్త్కి మంచివి ఏవి ఉంటాయో అవి మనకి నచ్చవు. నిజం చెప్పాలంటే అది ఎవరైనా అదే చూపుకి నచ్చినాయంట మన హెల్త్కి మంచిది కాదు. చూపుకి నచ్చనివి, టేస్ట్కి నచ్చనివి ఉంటాయి చూసారా, అవి హెల్త్కి చాలా మంచిది. దీన్ని బట్టే అర్థం అవుతుంది అనమాట నాకు. మా ఇంట్లో మేము కొన్ని కొన్ని అవాయిడ్ చేస్తూ ఉంటాం చూడండి, అవే మన హెల్త్కి మంచిదంట. అందుకే మనం ఇవి తినకనే మన హెల్త్ ఇలా అవుతుందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇదిగోండి మా వారైతే ఇలా వీడియో షూట్ చేసిన విషయం తనకు తెలియదు, నేను కూడా చూడలేదనమాట. ఇంకా అందుకని తను వచ్చేసి వెళ్ళారు. వీడియో షూట్ అవుతుంది అనగానే సైలెంట్గా వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇప్పుడైతే కర్రీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. మా జష్ అయితే చూడండి ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేశాడు అనమాట బ్రష్. ఇంకా ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి కదా, వాడైతే మార్నింగ్ మాకంటే ముందుగానే లేచి ఇంకా చదువుకుంటున్నాడు అనమాట ఇద్దరు. అందుకనే ఇప్పుడు దాకా చదువుకొని ఇప్పుడు బ్రష్ చేసుకుంటున్నాడు. దాదాపు ఫోర్ థర్టీకో ఫైవ్కో లేచినట్టున్నాడు. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నానండి నేను. ఫస్ట్ టైం మీకు చూపిస్తాను దగ్గర నుండి నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది. అండ్ ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అంటే ఇంకా ఎలా చేయాలి ఏంటనేది నాకు కూడా తెలియదు కదా, అందుకని ఇంకా దీన్ని ఎలా చేస్తే టేస్ట్ బాగుంటుంది అనేది చెప్పండి నాకు. నేనైతే ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఆయిల్ వేసాను, కొంచెం తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలు వేసేసిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసే వేసేయాలి. అయితే ఆనియన్స్ అయితే ఒక రెండు పెద్ద సైజు అయితే కట్ చేసేసాను. ఇదిగోండి కొంచెం గ్రేవీ చిక్కగా రావాలి అని చెప్పేసి, ఎందుకంటే పులుసు కర్రీ కదా, మళ్ళీ మట్టిగా పల్చగా ఉందనుకోండి తినాలనిపించదు. కొంచెం గ్రేవీ చిక్కగా ఉందనుకోండి తినాలనిపిస్తుంది. అందుకని ఉల్లిపాయలు అయితే పెద్ద సైజు రెండు కట్ చేశాను. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి మూడో ఏమో కట్ చేశాను చిన్నగా. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి కొంచెం మగ్గాలి కదా, మనకి మరీ బ్రౌన్ కలర్ రాకపోయినా పర్లేదు కానీ కొంచెం మగ్గాలి. ఇంకా ఇవేంటంటే గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని చెప్పేసి వాటికి కూడా నేను పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ కట్ చేయడం ఎందుకని గోధుమ రవ్వ ఉప్మా కూడా చేయాలి టిఫిన్ కోసం. మా పిల్లలు అయితే గోధుమ రవ్వ ఉప్మా అస్సలు తినట్లేదండి, ఎంత ఫోర్స్ చేసినా అస్సలు తినట్లేదు. నేను మా వారే తింటున్నాము. ఇంకేం చేయాలి, ఈ మధ్యలో టిఫిన్స్ అయితే ఏం పెట్టట్లేదు కదా.
ఇంకా అందుకని పిల్లల్ని అయితే బయట నుండి ఒక టిఫిన్ అయితే తెచ్చుకోమని చెప్పాను. ఇంకా ఆలోపు అయితే మేము ఇదిగోండి చామగడ్డలు అయితే ఉడికిపోయాయి కదా, అవి కొంచెం చల్లగైన తర్వాత ఇలా తొక్క తీసేస్తున్నాము నేను మా హస్బెండ్ కానీ. ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా కొన్ని కొన్ని హెల్ప్ అయితే చేస్తుంటారు. బాగా కుక్ అయిపోయినాయండి. ఒక విజిల్ వచ్చేదాకా ఉండి తీసేస్తే సరిపోయేదేమో, నేను టూ విజిల్స్ వచ్చేదాకా ఉంచాను కదా, కొంచెం మెత్తగా అయిపోయినాయి, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇది ఏంటంటే జిగురు జిగురుగా ఉంటదండి, అందుకే ఏదోలా ఉంటది తినాలనిపి తినాలంటే, కానీ హెల్త్కి చాలా మంచిది అంటే చాలా మంది తింటారు, కానీ మేము చాలా తక్కువ అనమాట. ఇంకా అదిగోండి అవన్నీ తొక్క తీసేలోపు అయితే కొంచెం ఫ్రై అవుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఒకసారి కలిపేసాను. కలిపి ఇంకొక టూ మినిట్స్ అట్లా ఉన్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే పక్కనైతే పాలు అయితే పెట్టాను ఒక దాంట్లో, ఒక దాంట్లో టీ అయితే పెడుతున్నాను. పాలు ఇంకో దాంట్లో ఆ పొయ్యి రావట్లేదు, తర్వాత వేడి చేద్దాం పాలు అని చెప్పేసి పక్కన పెట్టేసి కొన్ని మాత్రం మా వారికి నాకు టీ పెట్టేసాను పక్కన. ఇప్పటికే లేట్ అయిపోయింది. టీ మార్నింగ్ లేవగానే తొందరగా ఇవ్వాలి మా వారికి, లేదంటే ఇంకా టీ ఎప్పుడు ఇస్తావా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేయాలి. ఇప్పుడైతే టీ మరిగిన తర్వాత మా వారికి అయితే ఇవ్వాలి. ఇంకా నేను టీ దగ్గరికి పోయిన ప్రతిసారి ఏమైంది టీ ఇస్తున్నావా, నువ్వు టీ ఇస్తున్నావు అనుకో నేను చూస్తున్నాను అని చెప్పేసి అంటారు. నిజంగా టీ పిచ్చి ఏంటో ఏమో తెలియదు, కానీ నేను కూడా అంతే. కానీ నేను మార్నింగ్ తాగుతా, ఇంకా మిగతా టైంలో అంత ఇంట్రెస్ట్ పెట్టాను. కానీ మా వారికి అయితే డేలో ఎన్నిసార్లు ఒక రెండు మూడు సార్లు ఇచ్చిన డే మొత్తంలో తాగుతారు, కానీ ఎక్కువ తాగరనమాట, కొంచెమే తాగుతారనమాట. కప్పులో ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ మాత్రమే తాగుతారు, ఎక్కువ తాగరు. ఇదిగోండి కొంచెం అల్లం పేస్ట్ అయితే ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ పసుపు వేసిన తర్వాత కొంచెం మనకి ఒకసారి అట్లా కలిపేసుకొని తర్వాత చామగడ్డలు అయితే పొట్టు తీసి పెట్టుకుంటున్నాం కదా, ఆ చామగడ్డలు అయితే దీంట్లో వేసేసేయాలి. అయితే నేనైతే చామగడ్డలు అంటున్నాను, మరి వీటిని ఏమంటారో చెప్పండి. సామగడ్డలు అంటారా చామగడ్డలు అంటారా నాకు కూడా తెలియదు. నేనైతే చామగడ్డలు అనుకుంటున్నాను. అండ్ మీ దగ్గర ఏమంటారు అనేది కూడా చెప్పండి. ఇప్పుడైతే చామగడ్డలు అయితే వేసేసి ఒకసారి కలుపుతున్నాను. చాలా మెత్తగా కుక్ అయిపోయినాయండి, అందుకని జాగ్రత్తగా కలుపుతున్నాను. మళ్ళీ అటు ఇటు కలిపామనుకోండి మెత్తగా అయిపోతుంది కదా కర్రీ, అందుకని జాగ్రత్తగా కలుపుతున్నాను. దీంట్లో అయితే ఇప్పుడు కారము ఉప్పు అయితే వేసుకుందాము మెల్లిగా. ఇప్పుడు మన కారం వచ్చేసి సాంబార్ కారం మీ అందరికీ తెలుసు కదా, దాంట్లో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా చిన్నులపాయలు ఇవన్నీ కలిపేసి పట్టిస్తారనమాట. ఈ కారం వాడతాం మేము ప్రతి కర్రీలో. ఇంకా అందుకని సపరేట్గా దీంట్లో నేను ఏమీ యాడ్ చేయట్లేదు. నార్మల్గా అయితే చామగడ్డలో అయితే ఎక్కువగా కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు కొన్ని అదైతే వేపి పొడి చేసుకొని వేసుకుంటారంట. మీరు నార్మల్ కారం వాడితే అవైతే పొడి చేసుకొని వేసుకోండి ఈ టైంలో. నేనైతే ఇంకేం వాడట్లేదు, ఎందుకంటే చెప్పాను కదా ఈ కారంలోనే అన్ని మిక్స్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా సపరేట్గా ఏం వేయట్లేదు. అండ్ తర్వాత సాల్ట్ తగిన అంటే మన రుచికి తగినట్టు సాల్ట్ వేసేసి ఒకసారి కలిపాను. మరీ ఎక్కువ కలపను చూడండి, ఇక్కడికి ఆపేస్తాను, ఎందుకంటే ఇక అది మెత్తగా అయిపోతుంది. ఇది ఇలా ఆపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచేసి ఇప్పుడైతే చింతపండు రసం అయితే యాడ్ చేయాలి. అయితే ఫస్ట్ నేను చెప్పాను కదా కొంచెం అంటే కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను, అవసరం లేదు కానీ కొంచెం వేసాను. తర్వాత ఇప్పుడు చింతపండు రసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను, అదే రసం ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఈ రసం వేసుకొని ఇంకా కొంచెం మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము, ఎందుకంటే ఇది కొంచెం చిక్కగా అవుతుంది కదా, మళ్ళీ చల్లగా అయిన తర్వాత చిక్కగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం గ్రేవీ ఉండాలి కదా చిక్కగా అని చెప్పేసి కొంచెం యాడ్ చేశాను. ఇది మరగాలి, మగ్గిన తర్ మరిగిన తర్వాత మనకి కొంచెం చిక్కబడిద్ది, అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయాలండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. ఎలా ఉంటుందో ఏమో తెలియదు, చూడాలి. ఇప్పుడైతే ఇదిగోండి టీ పెట్టాను ఒక పక్కన. మొత్తం పాలు పెడితే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి కొన్ని పాలు పక్కకు తీసి ఇంకా కొన్ని ఇద్దరికి మాత్రం టీ పెట్టేసాను. ఆ పాలు తర్వాత మరిగించాలి. ఇదిగోండి నిన్న నైట్ నేను ఏమంటారు పాపడాలు వేపాను కదా, అదే ఆయిల్ అయితే దాంట్లోనే ఉంది, ఆ గిన్నెలోనే. దాంట్లోనే మళ్ళీ నేనైతే ఇప్పుడు గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని చెప్పేసి స్టవ్ పైన పెట్టేశాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ధనియాలు సారీ తాలింపు గింజలు, తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి. అయితే ఫ్రైడే లాస్ట్ ఫ్రైడే నేను కరివేపాకు తెచ్చాను, కానీ అది కవర్లో పెట్టడము లేదా డబ్బాలో వేయడం మర్చిపోయి వట్టిగానే నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అది పచ్చగానే ఉంది కానీ ఎండిపోయినట్టుగా అయిపోయింది అనమాట. అది వేయాలా వద్దని ఆలోచిస్తున్నాను, కానీ వేస్తున్నాను. కరివేపాకు వేస్తేనే ఉప్మాలో టేస్ట్ అనేది వస్తుంది కదా, అందుకని వేసాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ లోపు అయితే మా వారికి టీ ఏది ఇవ్వాలండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇంక ఇప్పుడే మరగడం స్టార్ట్ అయిపోయింది. ఆ లోపు అయితే టీ ఇచ్చేస్తాను. ఇంకా ఇద్దరికనే పెట్టాను టీ, కానీ కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. అయినా కూడా మా వారికి పోసి ఇచ్చేస్తున్నాను. మా వారు అంటున్నారు ఎంతగానో టీ ఇస్తావు, నేను అదంతా తాగుతానా అంటున్నారు. పర్లేదు ఒక్క రోజుకి తాగేసేయండి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అన్నాను. ఇంక ఇలా మొత్తానికి అయితే మా వారికి అయితే టీ అయితే ఇచ్చేస్తున్నాను. అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఎయిట్కి మా పాపం సిక్స్కి లేచారు. అప్పటి నుండి టీ అడుగుతూనే ఉన్నారు. నేను ఇది ఒకటి చేస్తూనే ఉన్నాను వర్క్, వంట కావాలి అని చెప్పి. ఎందుకంటే ఈరోజు మా వారు కూడా తొందరనే వెళ్తారు ఫ్రైడే రోజు, అందుకనే ఇంకా వంట అయితే కంప్లీట్ కావాలి కదా అని ఫస్ట్ వంట చేశాను. ఇంక ఇప్పుడైతే టీ ఇస్తున్నాను. పిల్లలు అయితే ఇదిగోండి బోండా తెచ్చుకుని అయితే తింటున్నారు. రెండు బోండాలు సరిపోతాయా జస్సు అంటే సరిపోతాయి మమ్మీ, హెవీగా తినొద్దు, తింటే క్లాస్ రూమ్ లో నిద్ర వచ్చేస్తుంది అంటున్నాడు మా చిన్నోడు కూడా. సరేలే మరి అని అన్నాను. గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా కదా తినండి రా కొంచెం అంటే అస్సలు వద్దంటున్నారు. అవి రెండు రెండు సరిపోతాయి అని అన్నారు. ఇంకా నేను కూడా టీ తీసుకున్నాను, నేను కూడా తాగేస్తున్నాను అండి. తాగిన తర్వాతనే పని ఏదైనా చేసుకోవాలి, హెడ్ఏక్ వస్తుంది లేదంటే.
ఇంక ఇప్పుడు మేము టీ తాగే లోపు అయితే ఇది కొంచెం ఇలా సిమ్లో పెట్టాను, ఇది కొంచెం ఫ్రై అయినాయి. తర్వాత దీంట్లో నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇదిగోండి నార్మల్గా అయితే పోస్తున్నాను, కానీ ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు నీళ్ళు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి కొలతలు అయితే. ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తాను. ఈ నీళ్ళు అనేది మరగాలి. మరిగిన తర్వాత గోధుమ రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ లోపు అయితే పిల్లలకి టిఫిన్ బాక్సులు అయితే పెట్టేసేయాలి, లంచ్ బాక్సులు ముగ్గురికి. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు వేరే బాక్స్ అంటే వేరే గిన్నెలో అయితే పోసాను కొంచెం పక్కన, ఎందుకంటే అది కొంచెం చల్లగా అయితే బాక్సులు పెట్టాలి కదా అని చెప్పేసి. ఇదైతే సాయంత్రం వరకే ఉంటది. ఈ రోజు సాయంత్రానికి ఇదే సరిపోయింది అనుకుంటున్నాను నేను. ఇదిగోండి అప్పటికే కొంచెం చల్లగా అయింది, ఇలా చిక్కగా అయిపోయింది అనమాట. ఇలా అవుతుంది గ్రేవీ. ఇప్పుడైతే పిల్లలకి మా వారికి బాక్సులు పెట్టేస్తాను. ఇంకా పిల్లలకి మా వారికి బాక్సులు పెట్టేసి వాళ్ళైతే పంపించేసాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఇల్లు క్లీన్ చేయొద్దని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా గిన్నెలు అవన్నీ ఉంటే కొన్ని కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఇదిగోండి ఇవన్నీ మళ్ళీ క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను స్టవ్ దగ్గర. స్టవ్ దగ్గర దాదాపు రెండు మూడు రోజులు అవుతుంది, ఇంకా నాలుగైదు రోజులు అవుతుందా నేను క్లీన్ చేయక కొంచెం జిడ్డు పట్టినట్టుగా ఉంది పక్కన కూడా, స్టవ్ పక్కన అక్కడ ఇక్కడ టైల్స్ కి. ఇంకా అదంతా క్లీన్ చేయకపోతే ఏదోలా ఉందండి, వంట అస్సలు చేయాలనిపించట్లేదు నాకు. అదే ఆయిలే కనిపిస్తూ ఉంది వంట చేస్తుంటే. అందుకనే ఇంకా తుడుస్తున్నాను రోజు, కానీ నాకు తుడిచినా కూడా అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఇలా నీళ్లు పోసి కడిగితేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే అంత జిడ్డు పోయినట్టు అనిపిస్తుంది. ఎంత తుడిచినా కూడా, సబ్బు పెట్టి తుడిచినా కూడా నాకు అంత అనిపించట్లేదు. అందుకనే మళ్ళీ మంచిగా నీట్గా ఇలా సబ్బు పెట్టి ఇదిగోండి టైల్స్ ఇదంతా తుడుచుకుంటూ వాటర్ పోసి కడిగితేనే ఇంకా బాగుంటది, కడిగిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎంత తుడిచినా రాదు. ఇంకా అందుకనే ఇప్పుడైతే సోప్ వాటర్ అయితే ఇలా తుడిచేసి, ఇక్కడ కూడా ఆయిల్ డబ్బా పెట్టే దగ్గర కూడా కొంచెం ఆయిల్ కింద పడింది అనుకోండి చుక్కలు, ఇంకా అక్కడ అట్లనే ఉండిపోతుంది అది, ఇంకా అసలు నచ్చట్లేదు అనమాట. అందుకనే అంత మంచిగా నీట్గా కడిగేస్తున్నాను. స్టవ్ దగ్గర నీట్గా ఉంటేనే మనకి వంట చేయాలనిపిస్తుంది, ప్లస్ కిచెన్ క్లీన్గా ఉంటేనే మన హెల్త్ కూడా బాగుంటుందండి. కిచెన్ క్లీన్గా లేకపోతే మన హెల్త్ సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. అందుకని నేను ఎక్కువ కిచెన్ క్లీన్ చేయడానికి చూస్తూ ఉంటాను. ఇదిగోండి ఇలా వాటర్తో కడిగితేనే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మొత్తం కడిగేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మొత్తం వాటర్ పోసేసి ఒక టూ టైమ్స్ వాటర్ పోసి, ముందైతే స్టవ్ ఆన్ చేసే ఉండే మర్చిపోయాను, ఇప్పుడు ఆఫ్ చేశాను. ఎప్పుడైనా స్టవ్ క్లీన్ చేసేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి, గ్యాస్ బండ దగ్గర ఆఫ్ చేసి క్లీన్ చేసుకుంటే మంచిది. అండ్ ఇదిగోండి ఈ జిడ్డు అంతా పోవాలి, నాకు జిడ్డు జిడ్డుగా ఉంటే ఇదలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ కూడా సింక్ దగ్గర కూడా సింక్లో గిన్నెలన్నీ కడిగేసుకొని అవి కూడా క్లీన్ చేసేసుకోవాలి. అక్కడ కూడా మళ్ళీ సోప్ పెట్టేసి మళ్ళీ ఒకసారి రుద్దుతున్నాను రెండోసారి. అలా టూ టైమ్స్ పెట్టి మంచిగా నీట్గా క్లీన్ చేస్తే ఆ జిడ్డు అంతా పోయిద్ది. ఎక్కడైనా కొంచెం మాడింది ఉన్నా కూడా అది పోవట్లేదులేండి, ఎందుకంటే స్టీల్ ఉన్నాయి కదా, అవి తీసి కడుక్కోవడానికి లేదు కదా, వాటికే ఫిట్ అయి ఉన్నాయి. అందుకనే ఒక్కొక్కసారి నీట్గా కడగడానికి అక్కడ అంటే ఆ ఏమంటారు అది మనం వేడి వేడి పడ్డప్పుడు కొంచెం మాడినట్టుగా అవుతుంది కదా, అది ఒక్క దగ్గర పోవట్లేదండి ఆ పెద్ద స్టవ్ పైన. ఇంకా తీసి కడగడానికి ఏమో తీయడానికి రాదు, ఇంకా అందుకని అది ఎంత గీకినా పోవట్లేదు. ట్రై చేశాను మళ్ళీ కూడా. ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి వాటర్తోని మళ్ళీ టూ టైమ్స్ కడిగేసి ఇంక ఇదంతా ఒకసారి మళ్ళీ చేతితోని ఇలా నీట్గా వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది అనమాట కడిగిన తర్వాత. నిన్నట్టుండి అనుకుంటున్నాను కడగాలి కడగాలి అంత ఏదోలా ఉంది జిడ్డుగా అనిపించింది, కానీ నిన్న అయితే అసలు కుదరలేదు. ఇంకా ఈ రోజు అయితే కడిగేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ సింక్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు మనం ఇది ఒక చెంబు వాడాం కదా, దీన్ని కూడా మంచిగా నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ పక్కన మాది నీళ్ళ బిందె ఉంటుంది అనమాట, మంచి నీళ్ళది. దానిపైన ప్లేట్ కూడా ఒకసారి కడిగేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి వాటర్ అయితే ఇంకా చెంబు అయితే దానిపైన పెట్టేశాను. ఇదిగోండి క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను. ఆ బుక్లు అయితే పిల్లలకి ఈరోజు ఎగ్జామ్స్ అని కొన్ని బుక్లు అయితే తీసి పెట్టేశారు. ఇంకా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత బెడ్రూమ్లో నుండి కూడా తుడుచుకుంటూ వస్తున్నాను. ఇంకా ఫ్రైడే కదా, అంత నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ టేబుల్ పైన ఇన్ని తీసినా వస్తువులు వస్తూనే ఉన్నాయండి, ఎక్కడి నుండి వస్తున్నాయో అసలు ఆ టేబుల్ తీసేయాలనిపిస్తుంది నాకు, అలా నింపి ఉన్నాయన్నమాట. చూస్తే మీరు షాక్ అవుతారు, ఒకరోజు చూపిస్తాను దానిపైన ఎన్ని సామాన్లు ఉన్నాయో. అవి ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఎక్కడే అక్కడ నేను పెడుతూ ఉంటాను, మా పిల్లలు పెడుతూ ఉంటారు, మా వారు పెడుతూ ఉంటారు అనమాట. ఇదిగోండి మొత్తానికైతే స్టవ్ అయితే సారీ కిచెన్ నుండి ఇక్కడ వరకు క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇవి అన్నం గంజు, కర్రీ గంజు, కర్రీ గంజు కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. దా వేరే బౌల్లో వేసాను కర్రీ. ఇంకా ఇదిగో చూడండి కిచెన్లో ఎంత క్లీన్గా చేసేసుకున్నానో, ఎంత బాగుందో. ఇంక ఇది ఆరలేదు, ఆరిన తర్వాత బాగుంటది. ముగ్గు కూడా వేసుకున్నాను, మీకు కనిపించట్లేదు, ఆరిన తర్వాత బాగా కనబడుతుంది. ఒక గంజు ఉంది, అది మాత్రం కడగలేదు, అది ఉప్మాది, అది కొంచెం నానాలని సింక్లో పెట్టేశాను. ఇంకా హాల్లో ఉన్న అన్నం గంజు అది లోపల పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ బయట కూడా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకున్నాను. ఇది ముగ్గు కూడా అంటే ముగ్గు వేసింది కూడా మీకు క్లియర్గా కనిపించట్లేదు, ఇంకెందుకంటే తడిగా ఉంది, ఆరలేదు. ఇంకా కొన్ని ఫాల్స్ వేసేటి సారీస్ ఉంటే అవి తీసుకొచ్చాను. తర్వాత ఫ్రాక్స్ కట్ చేద్దామని చెప్పేసి కూడా ఇవి నా దగ్గర తీసుకున్న సారీసే, కట్ సారీస్ తీసుకొచ్చాను, కానీ కుదరలేదు. ఇంకా షాప్కి అయితే తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఈ పనంతా అయిపోయేసరికి టైం ఎంత తెలుసా, నైన్ అవుతుంది మార్నింగ్ ఫ్రైడే రోజు. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేయాలండి నేను. ఇదిగోండి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేశాను కదా నేను మా వారి కోసం, అంటే నాకు మా వారి కోసం. ఇంకా మా వారికి బాక్సులు పెట్టించేసాను. నేనైతే కొంచెం ఉంటే అది తినేస్తున్నాను టమాటా చట్నీ వేసుకొని. టేస్ట్ అయితే బాగుందండి. గోధుమ రవ్వ ఉప్మా తింటే చాలా బెనిఫిటేనండి, అస్సలు ఆకలి అవ్వట్లేదు, చాలాసేపు మంచిగా కడుపులో నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి కోసం ఇది మంచి టిప్ అని నాకు అనిపిస్తుందండి.
ఇదిగోండి, ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను. ఇంకా టెన్ అంటే కొంచెం ముందే వెళ్తున్నాను, క్వార్టర్ టు టెన్ అలా అవుతుంది. ఈరోజు పని అయితే తొందరగా అయిపోయిందండి. ఫ్రైడే అయినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను షాప్కి అయితే. అండ్ ఇదిగోండి, ఇంటికి రాకుండా ఈరోజు అయితే కొంచెం రైస్ కర్రీ దీంట్లోనే వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇదైతే షాప్కి తీసుకెళ్తున్నాను ఈరోజు. మధ్యాహ్నం రానిక చూడాలి. ఓకేనా, బాయ్ మరి.